హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు పుదీనాతో కారం పొడి హోటల్ స్టైల్లో ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. దీనికోసం ఒక పెద్ద పుదీనా కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ ఏమీ లేకుండా తడి లేకుండా గాలికి పెట్టానండి. చూడండి, పుదీనా ఈ విధంగా తయారైంది. దీనిని ఒక ప్యాన్లోకి ఆయిల్ ఏం యాడ్ చేయకుండానే వేయించుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేదంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ ధనియాలు తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ధనియాలని స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే బాగుంటాయి. ఓకేనండి, చూడండి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పు వన్ కప్ తీసుకున్నాను. వీటిని కూడా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని పది ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పప్పులన్నింటినీ యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కు తగినంత సాల్ట్, ఎండుమిర్చిని చూడండి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. వీటిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చాలా మెత్తని పౌడర్లా చేశానండి. ఇప్పుడు వేయించుకున్న పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలని యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా హోటల్ స్టైల్లో పుదీనాతో కారం పొడి రెడీ అయిందండి. ఈ కారం పొడి ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి. రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా వాడుకోవచ్చు. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.